మేడం, ఇది గర్భసంచి ముఖద్వారం cancer అనేది ఎందుకు వస్తుంది? దాన్ని గుర్తించడం ఎలా?
గర్భసంచి ముఖద్వారం cancer అనేది 18 ఇయర్స్ బిఫోర్ కాయిటస్, అంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళ బ్యాగ్స్లో ఓరాల్ ట్యాబ్లెట్స్ ఉంటున్నాయండి.
అవును.
అంటే సెక్షువల్ కాంటాక్ట్స్ అనేది చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ అవుతుంది. మామూలుగా అయితే 20 ఇయర్స్ బిఫోర్ ఎవరిదైతే సెక్షువల్ కాంటాక్ట్ ఉందో వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి నా దగ్గర వచ్చింది, 12 ఇయర్స్ అమ్మాయి, థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ. ఎట్లమ్మా ఎట్లా ఇది ఎలా అయింది అని చెప్పి అడిగితే, వాళ్ళు ఎవరైతే బస్లో ఆ డ్రైవర్ ఉన్నాడు కదా, స్కూల్ బస్కి తీసుకొని వెళ్తుంటాడు కదా, ఆయన ప్రతి ఒక్క అమ్మాయికి ఒక 100 రూపాయలు ఇస్తాడో అందరికీ యూజ్ చేసుకుంటున్నాడు.
ఓకే.
కాబట్టి తల్లిదండ్రులు కూడా ఏం చెప్పలేరు, ఎందుకంటే విలేజ్ లెవెల్ అది.
బయట చెప్పుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయిద్దో.
బయట చెప్పుకుంటే సిగ్గు, ఇంకా ఆ పిల్లకి కొడితే ఏమైనా చేసుకుంటుందేమో అని భయం, పాయిజన్ ఏమైనా తీసుకుంటే ఎలా అని. స్కూల్లో చెప్తే అక్కడ అమ్మాయి పేరు చెడిపోతుంది, ఆయన డ్రైవర్కి ఏమైనా చేస్తే అది బయటికి వస్తుంది.
అవును.
కాబట్టి ఏం చేయాలి అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రతి ఆడపిల్లలు కూడా కంపల్సరీ 8 ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఈ నాలెడ్జ్ అనేది ఇవ్వాలండి. What is sexual అంటే సెక్షువల్ ఎడ్యుకేషన్ అనేది ఇస్తే కంపల్సరీ ఆ పిల్లలు అది పాటిస్తారండి. 100 రూపీస్ కోసం ఆ అమ్మాయి అట్లా చేయడం అనేది ఎంతవరకు సబబు చూడండి. అప్పుడు ఏమవుతుంది, ఆ ఏజ్లోనే అబార్షన్స్, ఆ ఏజ్లోనే అన్నీ అయిపోవడం అంటే హెచ్పివి వైరస్ వల్ల వస్తుందండి ఇది.
అవును.
అప్పుడు ఎక్కువ సెక్షువల్ కాంటాక్ట్, ఎక్కువ మందితో సెక్షువల్ కాంటాక్ట్, ఇంకా పూర్ పర్సనల్ హైజీన్ అనేది ఉండడం, లో సోషియో ఎకనామిక్ అంటే వాళ్ళు అంత హైజీన్ మెయింటైన్ చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా 20 ఇయర్స్ బిఫోర్ ప్రెగ్నెన్సీ రావడం, డెలివరీ కావడం, అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా ఆర్గానిజమ్స్ అనేది కాంటాక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి 20 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేయడం, 20 ఇయర్స్ బిఫోర్ అనేది సెక్షువల్ కాంటాక్ట్ ఉండకపోవడం, ఇంకా డెలివరీస్ ఎక్కువగా కావడం, ఇట్లా అన్నీ కూడా ఇన్ఫెక్షన్స్ రావడం. ఎవరికైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, మదర్ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది, ఎస్టీడీస్ ఉన్నాయో ఆ బేబీకి కూడా ఆ ఎస్టీడీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం పెరిగిన తర్వాత వాళ్ళకి హెచ్పివి వైరస్ వచ్చే అవకాశం. ఎవరికైతే ఎక్కువ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, ఎవరికైతే హెచ్ఐవి, ఎయిడ్స్ ఇవంతా ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది cervical cancer అనేది. కాబట్టి ఇది వైరస్ వల్ల వస్తుంది. కాబట్టి దీనికి మామూలుగా అయితే వ్యాక్సిన్స్ ఉన్నాయండి. వ్యాక్సిన్స్ ఎప్పుడైతే కాయిటస్ కన్నా ముందు ఈ వ్యాక్సిన్ చిన్నపిల్లలు 9 ఇయర్స్ 10 ఇయర్స్ పిల్లలకి ఎప్పుడైతే వ్యాక్సిన్ ఇస్తారో చాలా వరకు 50% ఇది అవాయిడ్ చేయొచ్చు. కానీ పూర్తిగా అవాయిడ్ చేయలేం. ఆ హెచ్పివి వైరస్ మేము వైరస్ది వ్యాక్సిన్ వేయించుకున్నాం కదా మనకు రాదు అని చెప్పడానికి లేదు, ఎప్పుడైనా రావచ్చు. 21 ఇయర్స్ నుంచి 45, 65 ఏజ్ లోపల ఎవరికైనా రావచ్చు ఈ cancer అనేది.
10 ఇయర్స్ బిఫోరే గుర్తించవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ 12 ఇయర్స్ బేబీ కాబట్టి 12 ఇయర్స్ బేబీకి మనం ఇంజెక్షన్ వేసి కొన్ని ఇయర్స్ వరకు మనం కంట్రోల్ చేయవచ్చు. ఇప్పుడు చాలామంది 25, 30కి మ్యారేజ్ చేసుకుంటున్నారు. సో వాళ్ళలో అంటే ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయా? కొంచెం అంటే ఏజ్ ఎక్కువైనా కూడా ఈ జనరేషన్లో ఓకే.
వాళ్ళకి కూడా ఉండొచ్చు, చెప్పలేం. ఎందుకంటే పూర్ పర్సనల్ హైజీన్, ఎందుకంటే ఆఫీస్కి వెళ్తారు, మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ 9 o'clock వెళ్తారు, ఈవినింగ్ 8 o'clock వస్తారు. ఇంకా వాటర్ సరిగా తీసుకోరు వాళ్ళు, ఫుడ్ సరిగా తీసుకోరు, పర్సనల్ కేర్ తీసుకోవడానికి వాళ్ళకి ఓపిక ఉండదు. కాబట్టి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా రావచ్చు, చెప్పలేము. కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ లేట్గా చేసినా ఇంకా బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వరు వాళ్ళు, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి బ్రెస్ట్ cancer వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంకా ఈ ఆఫీస్కి వెళ్ళేటి వాళ్ళు ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
హాస్టల్లో ఉండేటి వాళ్ళ పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. ఓరల్ పిల్స్ వల్ల కూడా cancer రావచ్చు, బ్రెస్ట్ cancer రావచ్చు, గర్భసంచి ముఖద్వారం cancer రావచ్చు, ఎనీ క్యాన్సర్స్ రావచ్చు. కాబట్టి ఓరల్ పిల్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు కూడా cancer వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రావచ్చు.
అంటే ఈ పీసీఓడిని గుర్తించడం ఎట్లా?
పీసీఓడిని గుర్తించడం అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయండి, వెయిట్ గెయిన్ ఉంటుంది, ఇంకా మంత్లీ మంత్లీ పీరియడ్ రావడం లేదు అని చెప్పడం జరుగుతుంది.
ఓకే.
3 months 6 months అలా రావడం లేదు, ఓవర్ వెయిట్ అవుతున్నాం. ఇంకా వాళ్ళకి ఒక్కొక్కరికి షుగర్ కూడా షూట్ డౌన్ అవుతుంటుంది కాబట్టి బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతుంటాయి. వాళ్ళు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయంటేనే వెంటనే స్కాన్ చేయించవచ్చు. వాళ్ళకి స్కాన్ చేపిస్తే పీసీఓడి ప్రాబ్లం అనేది బయటపడుతుంది. పీసీఓడి ప్రాబ్లంకి మంత్లీ రెగ్యులర్ కావడానికి కంపల్సరీ ఓరల్ పిల్సే యూజ్ చేస్తారు వాళ్ళు. దాని బదులు మీరు మీ చేతిలోనే ఉంది, మీరు ఎక్సర్సైజ్ చేయడం, డైట్, బ్యాలెన్స్ డైట్ అనేది తీసుకోవడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకపోవడం, సన్ రైజ్కి కంపల్సరీ విటమిన్ డి మనకు బాడీలో ఉండాలంటే 20-40 మినిట్స్ వరకు మనం సన్ రైజ్కి ఎక్స్పోజ్ కావాలి 11 to 3 లోపల. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు పాటించాలి. ఇవి పాటిస్తే పీసీఓడి ప్రాబ్లం అనేది రాదు.
అంటే ఇప్పుడు ఈ పీసీఓడికి అంటే ఓవర్ గెయిన్ లేని వాళ్ళు కూడా, అంటే లావుగా ఉంటేనే ఇట్లా వస్తాయి రెగ్యులర్ అంటున్నారు కదా, కొంతమంది లావుగా లేని వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకు?
మెయిన్ హాస్టల్ పిల్లలు చాలా మందికి చూసినాను నేను.
ఓకే.
హాస్టల్లో ఎప్పుడైతే వీళ్ళు బాగా చదువుకొని ఏదో ఒకటి సాధించాలని హాస్టల్కి వేస్తున్నారు కదా, అది ఒక రూమ్లోనే ఉండి ఉండి వాళ్ళకి చాలా స్ట్రెస్ లెవెల్స్ అనేది పెరిగిపోతున్నాయి. వాళ్ళు సన్కి ఎక్స్పోజ్ కావడం లేదు. మామూలుగా అయితే నేచర్లో ఎక్కువగా ఉండాలి పిల్లలు, ఆ నేచర్లో ఉండడం లేదు. వాళ్ళ ఇమోషన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికి ఇవ్వడం లేదు.
అవును.
మార్నింగ్ 5 o'clockకి లేపుతున్నారు, నైట్ 12 o'clock వరకు చదివిస్తున్నారు. ఒక్కటే చదువు ఒక్కటే కాదు కదా, చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
ఆ స్ట్రెస్ వల్ల పీసీఓడి కంపల్సరీ వస్తుందండి, చాలామందికి చూసినాను.
ఓకే. దీన్ని స్టాప్ చేయాలంటే కొంచెం అదే.
స్టాప్ చేయాలంటే నేచర్లో ఉండాలండి, నేచర్లో ఉండాలి, బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. వాళ్ళ ఫుడ్ మీరు 2 రోజులు తినలేరు, హాస్టల్ ఫుడ్ మీరు 2 డేస్ కూడా తినలేరు.
ఓకే.
అట్లాంటిది వాళ్ళు ఎట్లా భరిస్తున్నారు? వాళ్ళకి ప్రోటీన్స్ సరిగా అందడం లేదు. ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే అందుతుంది. విటమిన్స్ అందడం లేదు. ఫ్రూట్స్ ఇవ్వడం లేదు. ఎగ్ వారానికి ఒకసారి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు కదా! బ్యాలెన్స్ ఫుడ్ మనకు ప్రోటీన్స్ ఎంత అవసరమో 0.8 mg per kg. అంటే నేను ఇప్పుడు 65 కేజీస్ ఉన్నానంటే మీరు ఆలోచించండి ఎంత కావాలి నాకు ప్రోటీన్, అంత అందుతుందా? పిల్లలు ఒకవేళ పోనీ 45 కేజీస్ ఉన్నారు, 45 గ్రామ్స్ అని వాళ్ళకి అందాలి, అందుతుందా? అంత ప్రోటీన్స్ లేదు. ఫుడ్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. 3 టైమ్స్ ఫుడ్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఆ ఫుడ్ అనేది చేంజ్ చేయడం లేదు. పొద్దున దోశ, ఇడ్లీ, మధ్యాహ్నం అన్నం పప్పు చారు, నైట్ అన్నం పప్పు చారు, ఇలా తింటే వాళ్ళ హెల్త్ ఎలా బాగుంటుంది? ప్రతి ఒక్క అమ్మాయిలకి అనీమియా, బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు యూట్రస్కి బ్లడ్ సప్లై అనేది చాలా తక్కువ అయిపోయి ఈ పీసీఓడి ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మార్నింగ్ పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలి, కాలేజ్కి, ఇది అంతా చేయడం వల్ల మోషన్కి అసలుకి వెళ్ళడం లేదు. కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది పిల్లల్లో. అలానే ఏదైతే మెలినాలు ఏదైతే ఉన్నాయో అలానే పెట్టుకుంటున్నారు. దానివల్ల కూడా చాలా వరకు జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది పిల్లలకి. కాబట్టి చాలా జాగ్రత్త పిల్లలు. హాస్టల్లో వేసేటికన్నా ఇంట్లో పెట్టుకొని నార్మల్ చదువు చదివించినా, ఇప్పుడు ఆన్లైన్ కోర్సెస్ వచ్చినాయి, ఆ ఆన్లైన్ కోర్సెస్ ద్వారా కూడా వాళ్ళు సక్సెస్ కావచ్చు. ఇది తల్లిదండ్రులు కంపల్సరీ మైండ్లో పెట్టుకోవాలండి.
అంటే ఇప్పుడు లేట్ మ్యారేజెస్ వల్ల కూడా గర్భసంచి cancer వచ్చే అవకాశాలు ఉంటాయండి?
లేట్ మ్యారేజెస్ వల్ల గర్భసంచి cancer ఎప్పుడైనా రావచ్చు. వీళ్ళు చెకప్ 21 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఈ cancer ప్రీడిస్పోజింగ్ కాజ్ అనేది.
ఓకే. ఓకే.
కాబట్టి గర్భసంచి cancer ఒక్కటే కాదు, లేట్ మ్యారేజెస్ వాళ్ళకి రొమ్ము cancer కూడా రావచ్చు.
ఓకే.
ఇంకా బేబీస్ కూడా సరిగా ఉండరండి. బేబీస్కి జెనెటిక్ లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హస్బెండ్ది కూడా అంటే ఏజ్ ఎక్కువ అయింటుంది, ఆడపిల్లలు కూడా సెటిల్మెంట్ అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోవాలని అని ఆ ఫీలింగ్స్, ఇది పిల్లల కోసం అవన్నీ కూడా ఉండదు.
అవును.
ఎక్కువగా లేట్ మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు కూడా ఆటిజం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆటిజం మనం గుర్తుపట్టలేం స్కాన్లో. ఇది పుట్టిన తర్వాత ఒక 2 ఇయర్స్కి మనం గుర్తుపట్టగలుగుతాం. కాబట్టి ఆటిజం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పిల్లలకి. చాలా డిప్రెషన్, అంటే వాళ్ళు వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, చాలా డిప్రెషన్ మూడ్లో ఉంటున్నారు. అప్పుడు ఎవరైతే ఓబేజ్ పర్సన్స్ ఉన్నారో, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా అదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కంటిన్యూ అవుతూ ఉందండి.
ఓకే.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. 20 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు సెటిల్మెంట్ గురించి ఆలోచించినా పర్వాలేదు. సెటిల్మెంట్ అంటే ఏందండి, ఎవరైతే చదువు లేదో వాళ్ళు కూడా సెటిల్ అవుతున్నారు. మొన్న ఒక పేషెంట్ నా దగ్గర వచ్చారు. ఆమెకి ఏం చదువు లేదు, ఆయన మ్యారేజ్ చేసి ఇచ్చినారు, 10 లక్షలు కట్నం ఇవ్వలేదు.
బంగారమే ఇచ్చినారు. బంగారం నీకు ఇచ్చినారు, నాకు కట్నం ఇవ్వలేదని భర్త వదిలేసి వెళ్ళిపోతే, ఇక్కడ రా నేను ఇస్తాను నీకు అని చెప్పి ఆ గోల్డ్ అంతా ఆయనకి ఇచ్చేసింది. ఇంకా నువ్వు పక్కన ఉండు, నేను అన్నీ మేనేజ్ చేస్తాను, నీకు సెటిల్ చేసి చూపిస్తా, సెటిల్మెంట్ అంటే ఏందో నీకు చూపిస్తా అనింది. ఏం చేసింది, ఒక కిరాణా షాప్ ఓపెన్ చేసింది. దాంట్లోనే అది ఎంత పిండ్లు అవన్నీ కూడా స్టార్ట్ చేసింది. అని స్టార్ట్ చేసి ఈరోజు 3 ఫ్లోర్ బిల్డింగ్ హైదరాబాద్లో కట్టిందండి. దీనికి సెటిల్మెంట్ అంటారు కదా. ఇంత బాగా చదువు ఉండి కూడా ఇంకా సెటిల్ సెటిల్ అంటే ఎలా? మీకు కంపల్సరీ ఓన్గా ఒక స్కిల్ కూడా రావాలి. మీరు వేరే వాళ్ళ దగ్గర జాబ్ చేయడం ఒకటే కాదు, మీరు ఓన్గా స్కిల్తో కూడా సంపాదించగలగాలి. అట్లా ఉంటేనే మీరు సెటిల్ అవుతారు. కానీ ఎవరి దగ్గర జాబ్ చేస్తూ వాళ్ళ స్ట్రెస్ అంతా మీరు తీసుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉంటే కాదు కదా ఇది సెటిల్మెంట్. మీరు సెటిల్ కావాలి, ఏదో ఒక స్కిల్ మీకు రావాలి.